Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Leyansh World. ఈరోజు మనం కరకరలాడే మినప జంతికలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీ అండి చేయటం. ముందుగా ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన మినపప్పును 2 కప్పులు వేసుకోవాలి. 2 కప్పుల మినపప్పుకు 4 కప్పుల వాటర్ వేసుకొని 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అసలు ఈ జంతికలు చేయడానికి రీజన్ ఏంటో మీకు చెప్పలేదు కదా. ఈ సంవత్సర కాలం నడుస్తున్న మన యూట్యూబ్ జర్నీలో ఒక్కగానొక కామెంట్ వచ్చిందండి మినప జంతికలు చేయమని. ఇంకా కామెంట్ చూసి మనం ఊరుకుంటామా, చెలరేగిపోవాలంతే. ఇంకా ఇప్పుడు ఈ మినపప్పు సాఫ్ట్గా ఉడికిందో లేదో ప్రెస్ చేసి చూసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే మన జంతికలు అంత సాఫ్ట్గా వస్తాయి. అవును, మన ఛానల్ చూస్తున్న వారందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేయడం వల్ల మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకున్న మినపప్పును ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం 2 కప్స్ మినపప్పు తీసుకొని పేస్ట్ చేసుకున్నాం కదా. 1 కప్పు మినపప్పుకి మనం 3 కప్స్ వరకు బియ్య పిండిని తీసుకోవాలి. మనం 2 కప్స్ మినపప్పు తీసుకున్నాం కాబట్టి మనకు కావాల్సింది ఇక్కడ 6 కప్స్ బియ్య పిండి తీసుకోవాలి. బియ్యపిండి వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వాము తీసుకొని చేత్తో మెదిపి వేసుకోవాలి. ఇలా చేయడం వలన మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. నాకైతే 1.5 స్పూన్ సాల్ట్ పట్టింది. నేను తీసుకున్న క్వాంటిటీకి అది పర్ఫెక్ట్గా సెట్ అయింది. నేను చెప్పిన క్వాంటిటీస్తో చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి మన జంతికలు. సో ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని స్మూత్గా కలుపుకోవాలి. చాలామంది పిండిని గట్టిగా కలుపుకుంటారు కదా, నూనె పీల్చుస్తుందని. అలా చేయడం అస్సలు కరెక్ట్ కాదు. పిండి ఎంత గట్టిగా ఉంటే మనకు జంతికలు అంత గట్టిగా వస్తాయి, నమలడానికి చాలా ఇబ్బంది అవుతుంది. పిండిని ఎంత స్మూత్గా కలుపుకుంటే అంత స్మూత్గా వస్తాయి మన జంతికలు, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా. నేను ముందుగా తీసుకున్న బౌల్ చిన్నగా అయింది, అందుకే నేను వేరే దాంట్లోకి షిఫ్ట్ చేశాను పిండిని. పిండి కలపడం అయిన తర్వాత కాగిన నూనెను 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. ఈ నూనె వేయడం వల్ల మన జంతికలు గుల్లగా వస్తాయి. ఈ పిండిని మనం జంతికల గొట్టంలో పెట్టేసి ఒత్తేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూస్తున్నారు కదా, నేను ఒక జల్లిగంటలో తీసుకుని జల్లిగంటపై వేస్తున్నాను. ఇది అయితే నూనెలో వేయడానికి చాలా సులువుగా ఉంటుంది. సో మిగిలిన పిండిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. జంతికలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతాయి.
అంతే, ఇక మన కరకరలాడే minapajanthikalu రెడీ. చూడటానికి ఎంత బాగున్నాయి కదా. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు చాలా సపోర్ట్ని ఇస్తుందండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.